నమస్తేనండి. సో మన దగ్గర ఉన్న 4G bullet Napier quality ఎలా ఉందో మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. సో మనం చాలామంది రైతులకైతే పంపిస్తూ ఉంటాము, మీకు బ్యాగ్ ఫోటో కానీ వీడియో చెప్పడం జరుగుతుంది, చూసుకోవచ్చు ఎలా అయితే కట్ అవుతుందన్నమాట. సో చాలామంది రైతులు మనకు ఇది కట్ అవుతుంది అని అడుగుతూ ఉన్నారు. సో మన వరకు దగ్గర ఉన్న నేపియర్ అయితే ఇప్పటివరకు కట్ అయ్యే సమస్య అయితే మనకు రాలేదు. సో మన దగ్గర దాదాపు 2 ఎకరాల వరకు అయితే 4G bullet Napier అయితే అవైలబుల్ ఉంది. 4G బుల్లెట్తో పాటు smart Napier, red Napier stems కూడా అవైలబుల్ ఉన్నాయి. కానీ ప్రస్తుతం మార్కెట్లో నడిసే వెరైటీ చూసుకున్నట్లయితే 4G bullet Napier అన్నమాట. సో దాదాపు మనం 3 సంవత్సరాల నుండి అయితే మార్కెట్లో మనం అయితే రైతులకు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది రైతు తీసుకున్న వాళ్ళు కూడా డబల్ డబల్ 2-3 సార్లు అయితే తీసుకుంటా ఉన్నారు. So best variety 4G bullet Napier. ఇది మనం చూసుకున్నట్లయితే గేదెలకు కానీ ఆవులకు పాలు ఎక్కువ ఇవ్వడానికి, అదేవిధంగా మంచి ప్రోటీన్ పర్సెంట్ న్యూట్రిషన్ బాగుంటుంది. అదేవిధంగా మొక్క వచ్చేసి జ్యూసీగా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంత మొక్క కూడా మనకు బెండ అవుతుంది అన్నమాట. ఎందుకంటే కాండం వచ్చేసి మెత్తగా ఉంటుంది, మనకు నార్మల్ సూపర్ నేపియర్ అయితే కాకుండా మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా జ్యూసీగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తినడం జరుగుతుంది, గేదెలు కానీ ఇష్టంగా తినడం జరుగుతుంది కాబట్టి చాలామంది రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, బ్యాగ్తో సహా రిసిప్ట్తో సహా అయితే పెట్టడం జరుగుతుంది. All over India, Telangana, Andhra Pradesh, Karnataka, Tamil Nadu అయితే పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు కావాలనుకున్నట్లయితే కింద కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేయండి, మీకు వాళ్ళే సప్లై అనేది చేయడం జరుగుతుంది అన్నమాట.